హలో అండి. చేపల పులుసు ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు. నేనైతే ఏ విధంగా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. ఫుల్‌గా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక గిన్నెలో ఒక ఆరు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. అందులో ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసి బాగా వేపుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద సైజు మూడు టమాటాలు తీసుకొని అవి బాగా పేస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాలు వచ్చేసి బాగా పండినవైతే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చేపల పులుసులో ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఈ చేపల పులుసునైతే చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు. కొంతమంది మసాలా వేసి చేస్తారు. అలాగే కొంతమంది మసాలా వేయకుండా చేస్తుంటారనమాట. టమాటా అయితే ఇప్పుడు బాగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను ఇందులో ఒక మూడు టీ స్పూన్లు కారం యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ చేపల పులుసులో అయితే కారం ఎక్కువ ఉన్నా బాగుంటుంది. ఈ కారం యాడ్ చేశాక ఇలా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చేపలు తీసుకున్నాను. ఈ చేప ముక్కలను అయితే ఎక్కువగా గరిటెతో అలా అటు ఇటు కదిపేయకూడదు, జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే ముక్కలైపోతాయి. ఈ చేప ముక్కలన్నీ ఇలా యాడ్ చేశాక ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత చింతపండు రసం అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను పిక్కలేని చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. ఇందులో అయితే నేను three hundred to three hundred fifty M L చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత అయితే గరిటె పెట్టకుండా ఇలా గిన్నెని ఇలా తిప్పుతూ కలుపుకోవాలన్నమాట. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఇదైతే మంచి ఫ్లేవర్ ఇస్తుంది పులుసుకి. ఇలా ఈ పులుసుని కొంచెం దగ్గర అయ్యేంత వరకు మరబెట్టుకుంటూ ఉండాలి. ఇదే ప్రాసెస్లో ఫిష్ని ఇలా పచ్చిగా కాకుండా కొద్దిగా ఫ్రై చేసుకుని వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. అలా చేస్తే కొంచెం డిఫరెంట్ టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడైతే నేను ఈ కొత్తిమీరని చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ పులుసులో యాడ్ చేసుకుంటున్నాను. ఈ చేపల పులుసు అయితే బాగా ఉడికిపోయింది. ఇలా దగ్గరికైనంత వరకు ఉడికిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకంతే అండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఆ బౌల్లో యాడ్ చేసుకొని కొద్దిగా గార్నిష్ కోసం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఈ చేపల పులుసుని మీరు ఏ విధంగా చేస్తారో నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.